హలో అండి అందరికీ, welcome to learn with me Prathyusha. ఈరోజు మన వీడియోలో సంధులు చెప్పుకుందాము. అచ్ సంధులు, హల్ సంధులు. సంధుల్ని మనం డీటెయిల్డ్గా విశదీకరించుకుందాము. ముందు మనం డిగ్రీలో చూస్తే degree first year first semester Adikavi Nannaya University వాళ్ళకి సంధులు రెండు రోమన్ల కింద ఇవ్వడం జరుగుతుంది. ఒకటి సందత్, ఇంకొకటి సంధి విఘటయత్. సంధి విఘటయత్ అంటే ఇచ్చిన వర్డ్ని స్ప్లిట్ చేసి రాయడం విఘటయత్ అంటే. అండ్ ఇంకొక రోమన్ వచ్చి సందత్ అనమాట. అంటే విడదీసి ఇచ్చిన పదాన్ని కలిపి రాయడం. విడదీసి ఇచ్చిన పదాన్ని కలిపి రాసి అది ఏ సందో రాయాలి. అండ్ అలాగే కలిపి ఇచ్చిన దాన్ని విడదీసి అది ఏ సందో రాయాలి. సో ఇలాగా మీకు 2 రోమన్స్ కింద సందులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. మీకున్న సిలబస్లో సందులు అనేవి మొత్తం 8 సందులు ఉంటాయండి. అచ్ సందులు 5, హల్ సందులు 3. అచ్ సందులు ఏంటంటే సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, అనాదేశ సంధి, ఐవాయవ సంధి, వృద్ధి సంధి. అండ్ హల్ సంధులు స్తుత్వ సంధి, ష్టుత్వ సంధి, అనునాసిక సంధి. ఈ 3 హల్ సంధులు అండ్ ఆ 5 అచ్ సంధులు. మొత్తం కలిపి 8 సంధులు ఉన్నాయి మీకు డిగ్రీ సిలబస్ వాళ్ళకి. సవర్ణ దీర్ఘ సంధి కనుక చూస్తే దాని సూత్రం వచ్చి ఆ ఈ ఊ రూలకు అవే అచ్చులు పరమైతే వాటి దీర్ఘాలు ఏకాదేశం అవుతాయి. అంటే ఆకి ఆయే పరమైంది అనుకో, మళ్ళీ ఆయే వస్తుంది అనమాట. అది దీని మీనింగ్. ఫర్ ఎగ్జాంపుల్ రామానుజ, రామ ప్లస్ అనుజ. ఒక పదాన్ని విడదీసినప్పుడు ముందు పదాన్ని పూర్వపదమని, తర్వాత పదాన్ని పరపదమని లేదా ఉత్తర పదమని చెప్తాం. సో పూర్వపదంలో దేంతో ఎండ్ అయింది? రామ ప్లస్ అనుజ ఆకారంతో ఎండ్ అయింది. పరపదం దేంతో స్టార్ట్ అయింది? అనుజ ఆకారంతోనే స్టార్ట్ అయింది. సో ఆ ప్లస్ ఆ కలిపితే ఏమొస్తుంది? ఆయే వస్తుంది. మన సూత్రం ఏం చెప్పుకున్నాం మనము? అకారమునకు ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైతే, అంటే ఆకి ఆయే వస్తే మళ్ళీ ఆయే వస్తుంది. అవే అచ్చులు పరమైతే వాటి దీర్ఘాలు ఏకాదేశం అవుతాయి, అంటే అవే వస్తాయి అని అర్థం. ఓకే, రామ ప్లస్ అనుజ రామానుజ. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే సవర్ణ దీర్ఘ సంధిలో గురూపదేశ, గురు ప్లస్ ఉపదేశ. పూర్వపదం ఊతో ఎండ్ అయింది అండ్ పరపదం ఊతోనే స్టార్ట్ అయింది. సో ఊ ప్లస్ ఊ is equal to ఊయే. అర్థమైందా? ఇది సవర్ణ దీర్ఘ సంధి అనమాట.
గుణసంధి. గుణసంధికి సూత్రం ఏంటంటే అకారానికి ఈ ఊ రూలు పరమైతే క్రమముగా ఏ ఓ అర్లు ఆదేశం అవుతాయి. ఇది గుణసంధి అనమాట. అంటే ఈ ప్లేస్లో ఏ వస్తుంది, ఈ ఊ రూలు, ఊ ప్లేస్లో ఓ వస్తుంది, రూ ప్లేస్లో అర్ వస్తుంది అనమాట. అంటే ఆకారం అనేది ఈతో పరమైనప్పుడు ఏకారం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మహా ప్లస్ ఈశ. దీని పూర్వపదం దేంతో ఎండ్ అయింది? మహా అకారంతో ఎండ్ అయింది. అండ్ మహా ప్లస్ ఈశ పరపదం దేంతో స్టార్ట్ అయింది? ఇకారంతో స్టార్ట్ అయింది. సో ఆ ప్లస్ ఈ is equal to ఏం చెప్పాను? ఏకారం. ఆ plus ఈ is equal to ఏ. ఆకారానికి ఈ ఊ రూలు పరమైతే ఏ ఓ అర్లు వస్తాయి. సో ఆ plus ఈ is equal to ఏ అనమాట. మహా ప్లస్ ఈశ మహేశ. ఇది గుణసంధి. తవ ప్లస్ ఇవ తవేవ. తవ అకారం దేంతో ఎండ్ అయింది? పూర్వపదము తవ అకారంతో ఎండ్ అయింది. పరపదం దేంతో స్టార్ట్ అయింది? ఇవ ఇకారంతో స్టార్ట్ అయింది. సో ఆ plus is equal to ఏ, తవ ప్లస్ ఇవ is equal to తవేవ. అదనమాట గుణసంధి. నెక్స్ట్ ఐవాయవ సంధి. ఏ I O ఔలు ఏదైనా ఒక ఓవెల్తో పరమైనప్పుడు ఆ ప్లేస్లో ఐ ఔ ఆయ్ ఆవులు ఈ నాలుగు కూడా ఆదేశం అవుతాయి. ఆదేశం అని అంటే ఉన్న ప్లేస్లో ఆ ప్లేస్లో ఉన్నదాన్ని తీసేసి శత్రువు కింద వేరేలాగా వచ్చి, అంటే వేరే అక్షరాలు వచ్చి చేరుతాయి అన్నమాట. ఉన్న వాటిని తీసేసి ఆ ప్లేస్లో అవి ఫిలప్ చేస్తాయి అన్నమాట. దాన్ని ఆదేశము అని అంటాం. సో విడిగా మనం ఏ I O ఔలు ఉన్న చోట ఏమొస్తాయి? ఐ ఔ ఆయ్ ఆవ్ అనమాట. అంటే దీర్ఘాల కింద వస్తాయన్నమాట. దీనిని ఐవాయవ సంధి అని అంటారు. దీనికి ఎగ్జాంపుల్ భో ప్లస్ అతి భవతి, హరే ప్లస్ ఏ హరయే. ఏకారం ఉన్న చోట ఏమొచ్చింది? యా కింద పలుకుతాం మనం. హరే ప్లస్ ఏ విడదీసినప్పుడు ఎకారం, కలిపినప్పుడు ఏమి? ఐ కదా వస్తుందని చెప్పాను. సో హరే ప్లస్ ఏ హరయే, ఎకారం పలుకుతున్నాం కదా, ఇది ఐవాయవ సంధి. నెక్స్ట్ వృద్ధి సంధి. అకారమునకు ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము వస్తుంది. ఇది వృద్ధి సంధి సూత్రము. అంటే ఏ కానీ ఐ కానీ వచ్చాయనుకో అకారానికి, అప్పుడు ఏమొస్తుంది? ఐకారం వస్తుంది అనమాట. అండ్ అలాగే ఓ కానీ ఔ కానీ పరమైంది అనుకో అకారానికి, అప్పుడు ఔకారం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ తదైవ, తదా ప్లస్ ఏవ. పూర్వపదం దేంతో ఎండ్ అయింది? తదా అకారంతో. పరపదం దేంతో స్టార్ట్ అయింది? ఏకారంతో. సో అకారానికి ఏకారం పరమైనప్పుడు ఏమొస్తుందని చెప్పాను? ఐకారం వస్తుందని చెప్పాను. సో తదా ప్లస్ ఏవ తదైవ. ఓకే. అండ్ అలాగే ధనౌదనం, పరపదం దేంతో స్టార్ట్ అయింది? ఓదనం ఉకారంతో. సో ఆ plus oh is equal to ఔ, ధనా ప్లస్ ఓదనం ధనౌదనం. ఇది వృద్ధి సంధి.
సంధుల్లో చివరిది యణాదేశ సంధి. ఈ యణాదేశ సంధి సూత్రం ఏంటంటే ఆ ఈ ఊరులకు అసవర్ణాచ్చులు పరమైతే ఆ ప్లేస్లో యా వారాలు వస్తాయి. ఇది యణాదేశ సంధి సూత్రం. ఈ యా వారాలని ఎన్నులు అని చెప్పి అంటారు. ఈ యణాదేశ సంధికి ఉదాహరణలు ఇతి ప్లస్ ఆహా ఇత్యాహ, అంటే విడదీసినప్పుడు పొల్లు కనుక పలికినప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ సాధ్వితి, సాధు ప్లస్ ఇతి సాధ్వితి. దాన్ని మనం విడిగా రాసినప్పుడు అది ఏ విధంగా ప్రొనౌన్స్ చేస్తాము? పొల్లుతో కొంచెం ప్రొనౌన్స్ చేస్తాం. సో ఈ విధంగా అసవర్ణాచులతో పరమైనప్పుడు అక్కడ ఆ ప్లేస్లో ఏమొస్తుంది? యావారాలు వస్తాయి. ఇది యణాదేశ సంధి అనమాట. సంధుల్లో మొదటిది శ్చుత్వ సంధి. ఈ శ్చుత్వ సంధికి సూత్రం ఏంటంటే సా కానీ తవర్గాక్షరాలు కానీ అలాగే షాతో కానీ చవర్గాక్షరాలతో కానీ పరమైతే చివరికి చవర్గాక్షరాలే వస్తాయి, లేదా షాయే వస్తుంది. అంటే ఏంటి? సా అనే అక్షరం షా అనే అక్షరంతో పరమైతే లాస్ట్కి మనకి రిజల్ట్ షాయే వస్తుంది. అదేవిధంగా తవర్గాక్షరాలు చవర్గాక్షరాలతో పరమైతే చవర్గాక్షరాలే వస్తాయి. తవర్గాక్షరములు అంటే ఏంటి? తా వర్గంలో ఉండే అక్షరములు ఏమేంటవి? త త the ధ న. అదేవిధంగా చవర్గాక్షరాలు ఏంటి? చ చ జ జ ఇణి. సో తవర్గాక్షరాలు అనేవి చవర్గాక్షరాలతో పరమైనప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తత్ ప్లస్ జలం తజ్జలం. తత్ పూర్వపదం దేంతో ఎండ్ అయింది? తత్ తాతో ఎండ్ అయింది, అంటే తవర్గాక్షరమే కదా తా. నెక్స్ట్ తత్ ప్లస్ జలం, జలంలో అంటే పరపదంలో ఫస్ట్ అక్షరం ఏంటి? జ. జ అనేది ఏ అక్షరము? చవర్గాక్షరము. సో తవర్గాక్షరం అనేది చవర్గాక్షరంతో పరమైనప్పుడు ఏమొస్తుందని చెప్పాను? చవర్గాక్షరమే వస్తుంది. సో తత్ ప్లస్ జలం is equal to తజ్జలం. Okay, అర్థమైంది కదండి. అలాగే హరీస్ ప్లస్ షేతే హరిష్ షేతే. ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా, హరీస్ పూర్వపదం దేంతో ఎండ్ అయింది? సాతో ఎండ్ అయింది. పరపదం దేంతో స్టార్ట్ అయింది? షాతో స్టార్ట్ అయింది. సో సా plus Shah is equal to Shah అనమాట. హరీస్ ప్లస్ షేతే హరీష్ షేతే. ఇది స్తుత్వ సంధి. స్తుత్వ సంధి టవర్గ అక్షరాలు కానీ సా కానీ ఈ రెండిటిలో ఏదైనా షాతో కానీ టవర్గాక్షరాలతో కానీ పరమైనప్పుడు టవర్గాక్షరాలే వస్తాయి. ఇది స్తుత్వ సంధి. ఫర్ ఎగ్జాంపుల్ రామస్ టీకతే, రామస్ ప్లస్ టీకతే, రామస్ టీకతే. పూర్వపదం దేంతో ఎండ్ అయింది? సాతో ఎండ్ అయింది. పరపదం దేంతో స్టార్ట్ అయింది? టీకతే, టాతో స్టార్ట్ అయింది. టవర్గాక్షరమే కదా టా. సో సా ప్లస్ టా is equal to మళ్ళీ ఏమొస్తుంది? టవర్గాక్షరమే వస్తుంది. సో రామస్ ప్లస్ టీకతే రామస్ టీకతే. అండ్ అలాగే షన్నగర్యః, షట్ ప్లస్ నగర్యః, షన్నగర్యః, షట్ షా టా అనేది టవర్గాక్షరం. చివరికి ఏమొచ్చింది మనకి? అనేది టవర్గాక్షరమే కదా, టటడడ్డన. సో నా అనేది షవర్గాక్షరం కాబట్టి మనకేమొచ్చింది? టవర్గాక్షరమైన నాయే వచ్చింది. షట్ ప్లస్ నగర్యః షన్నగర్యః.
సంధుల్లో చివరిది అనునాసిక సంధి. అనునాసికములు అంటే ముక్కుతో పలికే వాటిని అనునాసికాలు అని అంటారు. అంటే ఇన్యా, ఇని, అణ, నా, మ, ఈ వీటిని అనునాసికాలు అని చెప్పి అంటారనమాట. ఒక పదాన్ని విడదీసినప్పుడు పూర్వపదంలోని ఎండైన అక్షరం ఉంటుంది కదా, ఆ అక్షరంలోని ఏ వర్గంలో ఏ అనునాసికం అయితే ఉందో కలిపినప్పుడు అదే వర్గంలోంచి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాణ్మయం ఉంది, వాణ్మయం అనే అక్షరం ఉంది. వాక్ ప్లస్ మయం, పూర్వపదం దేంతో ఎండ్ అయింది? వాక్ కాతో ఎండ్ అయింది కదా. సో కవర్గాల్లో ఉన్న అనునాసికం ఏంటి? క, క, గ, ఘ, ఇణ్య కదా. సో కలిపినప్పుడు ఏమొస్తుంది? వాణ్మయం, ఇణ్య వచ్చిందా? ఇంకొక ఉదాహరణ తీసుకుందాం. షణ్ముఖ ఉంది. షట్ ప్లస్ ముఖ షణ్ముఖ. సో ఠ, ట, ఢ, డ, ణ, అవునా? టవర్గాక్షరంలో ఉన్న అనునాసికం ఏంటి? నా అనేది టవర్గాక్షరంలో ఉన్న అనునాసికం. సో షట్ ప్లస్ ముఖ షణ్ముఖ కలిపినప్పుడు పూర్వపదం షట్ టాతో ఎండ్ అయింది కదా, సో ఆ టవర్గాక్షరంలో ఉన్న అనునాసికమే వస్తుంది కలిపినప్పుడు. అర్థమైందా? అది అనునాసిక సంధి. షట్ ప్లస్ ముఖ షణ్ముఖ. ఇవి మీకు మొత్తం డిగ్రీ సిలబస్లో ఉన్న అచ్చందులు మరియు హల్సందులు. And if you have any doubts, please mention in the comments. I will make sure a video of it. And ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. Learn with me Prathyusha. Thanks for watching.